Nineteenth grand nursery mela దగ్గర ఉన్నాము. స్టార్ట్ అయిపోయింది గ్రాండ్ nursery mela ఇవాళ ఇరవై రెండో తారీఖు. ఈ మన బుకింగ్ కౌంటర్ అనమాట. టికెట్ రేట్ అయితే యాభై రూపాయలు ఉంది. లాస్ట్ ఇయర్ సేమ్ అదే ప్రైస్ ఉందన్నమాట. అదే ప్రైస్ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ రోజు మన నర్సరీ మేళాలో ఏమేమి ఉన్నాయో మీ అందరికీ కూడా పరిచయం చేసేస్తాను. మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం ఏమున్నాయో లోపల. గేట్ నెంబర్ వన్ నుంచి లోపల రాగానే మన వెనకాల కనపడుతుంది ఇది పాట్స్ అండ్ మోర్ అండి. ఇది హర్యానా నుంచి వస్తుంది. దీని లోపల ఏమున్నాయో మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఈ పాట్స్ అండ్ మోర్లో బేసిక్గా అంతా కూడా మన గార్డెన్ సంబంధించినవి చాలా ఉంటాయండి. అలాగే మనం గార్డెన్ లోపల పెట్టుకోవడానికి, మన గార్డెన్ డెకరేషన్ చేసుకోవడానికి కావాల్సిన పోర్స్లిన్ వెరైటీస్ అన్ని చాలా రకాలు ఇక్కడ ఉంటాయి. అలాగే ఇక్కడ బాన్సైలో చాలా వెరైటీస్ కూడా ఇక్కడ మంచి మంచి పార్ట్స్లో మనకు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ వీళ్ళ దగ్గర. అలాగే వీళ్ళ దగ్గర పెద్ద సిరమిక్ పాట్స్ కూడా ఉన్నాయన్నమాట. పెద్ద మొక్కలు పెట్టుకోవడానికి, ఇళ్లలో ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకోవడానికి చాలా మంచి మంచి ఉన్నాయన్నమాట. సో బాన్సాయిలో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఈ గేట్ ఎంటర్ అయ్యగానే లోపలికి వస్తే ఇక్కడ వృక్షవేద ఉందండి. అండ్ ప్లాస్టిక్ సెంటర్ వాళ్ళదనమాట. అన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్ ఇక్కడ మనకి గార్డెనింగ్వి దొరుకుతాయి. దాంతోపాటు ఈ ట్రాలీస్ కూడా దొరుకుతాయి అనమాట వీళ్ళ దగ్గర, మొక్కలు పెట్టుకోవడానికి కుండీలకి వాటికి కూడా. సో ఇలా ట్రాలీస్ మీద మొక్కలు పెట్టుకుంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ జరుపుకోవచ్చు అనమాట. కొంచెం ఈ రైట్ సైడ్కి వస్తే ఇక్కడ మన గ్రామ బజార్ వాళ్ళది స్టాల్ ఉందండి. వీళ్ళు నెమ్జాప్ అని వీళ్ళు ఈ నెమటోడ్స్ వాటికి మంచిగా బాగా పనిచేసే ఒక మందు వీళ్ళు ఉంటుందన్నమాట. న్యాచురల్గా తయారు చేసింది, హెర్బల్ అనమాట అది. అది ఇక్కడ నెమ్జాప్ అన్ని ఇక్కడ దొరుకుతాయి మీకు గ్రామ బజార్ వాళ్ళ దగ్గర. ఈ ప్లాస్టిక్ సెంటర్ పక్కనే కళా ఆకారం అని చెప్పి వీళ్ళ దగ్గర అంతా కూడా స్టోన్స్తో తయారు చేసిన కుండీలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ తయారు తయారు చేసిన కుండీలు అనమాట. ఇవన్నీ మొక్కలు పెట్టుకోవడానికి. ఈ స్టోన్ ఏంటిది?
Natural stone, forest green, forest green and brown.
Natural stone, forest, అచ్చా forest.
Texture is natural, forest look texture.
ये कैसा बनाते?
ये हम लोग कॉर्बिट करके बना।
अच्छा, टूल से बनाते हैं। ओ हो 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 मतलब पत्थर लेके उसमें से ये पूरा फार्म का रेशो है। आप कहाँ का आए हैं?
जयपुर।
जयपुर से आए। Thank you. Plastic centre వెనకాల మనకి గ్రో గ్రీన్ బోన్సాయ్ అని చెప్పి మొత్తం బోన్సాయ్ సంబంధించిన యాక్సెసరీస్ కానీ ప్లాంట్స్ కానీ అన్నీ దొరుకుతాయండి వీళ్ళ దగ్గర, గ్రో గ్రీన్ బోన్సాయ్ దగ్గర. సో ఈయన యాక్చువల్గా బోన్సాయ్ మీద ట్రైనింగ్ కూడా క్లాసులు కూడా ఇస్తూ ఉంటారు అనమాట ఈయన. సో వీళ్ళ దగ్గర ఉన్న ఈ bonsai plants, different different plants చూడండి అన్నీ కూడా. సో అలాగే మనం గార్డెన్లో పెట్టుకోవడానికి సంబంధించిన ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా మేము పోర్స్లిన్లో దొరుకుతాయి అనమాట. వైడ్ వెరైటీ ఆఫ్ ఐటమ్స్ మీకు ఇక్కడ దొరుకుతాయి. గేట్ నెంబర్ వన్లోంచి రాగానే మా స్టాల్ కూడా కనపడుతుంది, gandhis garden స్టాల్. చూస్తే ఇక్కడ దూరంగా ఎదురుగుండా మీకు ఫోర్ ఫైవ్ అండి స్టాల్ నెంబరు, బి బ్లాక్ అనమాట ఇది. సో మన స్టాల్లో స్టాండ్స్ కానీ గ్రో బ్యాగులు కానీ అలాగే అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ మన డిస్ప్లేలో ఉన్నాయి. సో ఇదండి మా stall, Gandhi's garden kitchen. So లోపలికి వచ్చేస్తే ఇక్కడ అన్ని కూడా మేము ఎదురుగుండానే పెట్టామన్నమాట. అన్ని హ్యాండ్ టూల్స్, మనకు కావాల్సిన మొక్కలకు సంబంధించిన ఏమైనా సరే హోమ్ గార్డెనర్కి కావాల్సిన అన్ని రకాల హ్యాండ్ టూల్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. తర్వాత కొన్ని అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి. దాని తర్వాత స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇక్కడే పెట్టామన్నమాట. సో తర్వాత మన దగ్గర డీకేసీ అంటే కిషన్ చంద్ర గారి ప్రొడక్ట్స్ మొత్తం మన దగ్గర అందుబాటులో ఉంటాయన్నమాట. అంటే లైక్ ఓడబ్ల్యూడిసి కానీ, ఎన్డబ్ల్యూడిసి కానీ, తర్వాత గాఢ గోమూత్రం కానీ, ఎన్పికే కానీ, ట్రైకో వ్యామ్, ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే రీజనరేటివ్ ప్రొడక్ట్స్ అనమాట. రీజనరేటివ్ అంటే ఈ మనం వాటర్లో కలుపుకొని బెల్లం వేసుకుని వీటిని రెడీ చేసుకుంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా ఇవి జనరేట్ అవుతూనే ఉంటాయి అనమాట. వాడుతూ ఉండొచ్చు, మళ్ళీ నీళ్ళు పోసుకుని మళ్ళీ బెల్లం వేసుకుంటూ ఉండొచ్చు. So that other fertilizer requirement తగ్గిపోతుంది అనమాట. బేసిక్గా ఈ కిషన్ చంద్ర గారి ప్రొడక్ట్స్ అన్ని కూడా, మహనీయుడు ఆయన లేరు ఇప్పుడు, బట్ ఆయన ప్రొడక్ట్స్ అన్ని కూడా రైతులకు కానీ ప్రతి ఈ మొక్కలు పెంచే వాళ్ళు కానీ అందరికీ కూడా ఎంతో బాగా ఉపయోగపడే వాళ్ళకి ఖర్చులు తగ్గిస్తున్నాయి అనమాట బేసిక్గా. సో తర్వాత వచ్చేస్తే మనకి ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ కానీ, గ్రో బ్యాగ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ మన దగ్గర స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా మనకి ఇక్కడ స్టోర్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. అంటే లైక్ టర్మరిక్ పౌడర్స్ కానీ, లకాడంగ్ పౌడర్స్, తర్వాత దుంపలు ఆల్రెడీ మీకు చెప్పాను వీడియోలో, మూడు రకాల దుంపలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. నల్ల పసుపు, నల్ల అల్లం, మ్యాంగో జింజర్ ఇవన్నీ కూడా. సో అలాగే మనం ఇక్కడ లైవ్గా గార్డెన్ సెటప్ కూడా సెట్ చేసామన్నమాట. స్టాండ్లు కానీ, ఇది మనకి డ్రాగన్ స్టాండ్ అనమాట. ఇది ఫైవ్ ఫీట్ డ్రాగన్ స్టాండ్ అండి ఇది. సో ఇట్లా టబ్ పెట్టుకుని ఇందులో డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకుని దీంట్లోంచి కొమ్మలు ఇట్లా బయటకు వచ్చేటట్టు పెట్టుకుంటే మనకి ఫ్రూటింగ్ అన్నది చాలా బాగా వస్తుంది అనమాట. సో మనం వాడే పీవీసీ టబ్బులు కానీ, తర్వాత వాడే స్టాండ్లు కానీ, ఇక్కడ ఒక రో మొత్తం మేము బిల్డింగ్ చేసాం అనమాట. ఒక రో రో మొత్తం కంప్లీట్ గా రోలో మేము స్టాండ్లు అవి పెట్టి మొత్తం కోళ్ళ టబ్బులు అన్ని పెట్టేసి సెట్ చేసి పెట్టాం. ఏమో వెర్టికల్ ఫ్రేమ్స్ అనమాట, డైరెక్ట్ గా తీగలు నిలువుగా అల్లుకోవడానికి ఉపయోగపడి. ఇక్కడ మన వెనకాల మీరు చూస్తే పిఎంఆర్ హోమ్ నీడ్స్ అండి. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి గార్డెన్ కావాల్సిన రకరకాల రౌండ్ స్టాండ్స్, టేబుల్స్, అలాగే రకరకాల పాట్స్, చాలా రకాల వైడ్ వెరైటీ ఆఫ్ పాట్స్ కూడా ఉంటాయన్నమాట. సో అలాగే హ్యాంగింగ్ పాట్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. సో మన nursery mela అంటేనే మనకి ఎప్పుడు కూడా అందరూ ఎదురు చూసేది గణపతి గార్డెన్స్ వాళ్ళండి. వీళ్ళు కాకినాడ దగ్గర ఉంటుంది వీళ్ళది. సో చామంతులు అయితే వీళ్ళు స్పెషలిస్ట్ అనమాట. సో ఈ గణపతి గార్డెన్స్ ఎక్కడ ఉందంటే యాక్చువల్గా ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. ఫుడ్ కోర్ట్ పక్కనే లాస్ట్ లో ఈ గణపతి గార్డెన్స్ అన్నది ఉందన్నమాట. వండర్ఫుల్ చామంతులు ఉంటాయి అనమాట ఇక్కడ అసలు. సో వీళ్ళు చేసే టెక్నిక్ ఏదైతే ఉందో, ఇంతకుముందు నేను లాస్ట్ టైం వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను నేను, చాలా అద్భుతంగా వీళ్ళు మలుస్తారనమాట. అంటే శిల్పం చెక్కినట్టుగా ఈ చామంతి మొక్కల్ని చెక్కుతారనమాట. అంటే ఆ ప్రూనింగ్ టెక్నిక్ అంత బాగా చేసి వాళ్ళు ఇందులో మిక్స్ ఆఫ్ కలర్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు సింగిల్ కలర్స్ వస్తూ ఉండే, ఇప్పుడు మిక్స్ ఆఫ్ కలర్స్ కూడా చేశారు. చాలా బాగుంటుందండి ఇది. సో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చూసి దీన్ని మీకు కన్నుల పండంగా ఉంటుంది, తప్పకుండా వచ్చి చూసి వెళ్ళాల్సిందే. అలాగే కొనుక్కునే వాళ్ళు కూడా వచ్చి కొనుక్కోవచ్చు, బట్ తప్పకుండా చూడాలి. ఇది వచ్చేసి గణపతి గార్డెన్స్ వాళ్ళది. మీరు ఇప్పుడు వెనకాల చూసేది మచ్చింద్రనాథ్ నర్సరీ అండి ఇది. ఇందులో కూడా అసలు ప్లాంట్స్ చూస్తే వైడ్ రేంజ్ ఆఫ్ ప్లాంట్స్ ఇక్కడ మీకు దొరుకుతాయండి. చిన్న మొక్కల దగ్గర నుంచి పెద్ద పెద్ద చెట్ల వరకు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి అనమాట. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే మెయిన్గా మన సింహాచలం సంపంగి మొక్కలు వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఫ్లవరింగ్తో చాలా హెల్తీగా బాగా ఉన్నాయన్నమాట. ఇంకా సకలెంట్స్ కానీ అదర్ వాటి ఫ్లవర్స్ కానీ, ఇంకా గులాబీలు కానీ అసలు ఎన్నో వెరైటీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది మన స్టాల్ పక్కన వెనకాల ఉందన్నమాట యాక్చువల్గా. సో ఇక్కడ ఎదురుగుండా బృందావన్ నర్సరీ ఉందండి. బృందావన్ నర్సరీలో అయితే ఈ పళ్ళ చెట్లు అవి కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర అంతా వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇండియన్ అలాగే ఇంపోర్టెడ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా రకాల వెరైటీస్ వీళ్ళ దగ్గర ప్లాంట్స్ దొరుకుతాయి. సో అన్నీ కూడా చాలా ఏజ్డ్ కనపడుతున్నాయి, పెద్ద పెద్ద హైట్ వృక్షాల్లాగా ఉన్నాయన్నమాట ఈ ప్లాంట్స్ అన్ని కూడా. ఇక్కడ మీకు స్పెషల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. అంటే లైక్ లవంగం కానీ ఇవన్నీ సిన్నమిన్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే మామిడిలో చాలా రకాలు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. నామ్డాక్ గోల్డ్ మామిడి అనేసి, తర్వాత బనానా మ్యాంగో అని, ఇంకా నెక్స్ట్ మన రెగ్యులర్గా థాయ్ మ్యాంగో, బెంగనపల్లి చిన్న రసాలు, ఇట్లా మా చెట్లు చూస్తే మీకు చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఇది రోహిత్ రాజ్ నర్సరీ అని చెప్పి మన చెంగిచెర్ల దగ్గర ఉందండి. కాకపోతే వీళ్ళ దగ్గర కూడా మొక్కలు కూడా చాలా బాగున్నాయి అనమాట. అసలు ఆ ఫ్లవరింగ్ అయితే చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఇందులో చామంతులు కానీ, తర్వాత బంతిపూలు కానీ ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద పళ్ళ చెట్లు కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. నైన్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళాలో ఒక ఫుడ్ కోర్ట్ కూడా చాలా మంచిగా చాలా బాగా పెట్టారండి. సో ఇంతకుముందు ఉన్న nursery mela అన్నింటికన్నా కూడా ఈసారి ఫుడ్ కోర్ట్ మటుకి చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఈవినింగ్ టైం అవగానే అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇదంతా మేము యాక్చువల్గా ఈరోజు nursery mela first day, so closing time అయిన తర్వాత తీస్తున్నాం అనమాట. మార్నింగ్ నుంచి చాలా హెవీ రష్ ఉండే, సో అందుకని అసలు వీలు అవ్వలేదు షూట్ చేయడానికి కూడా, స్టాల్లోంచి కదలడానికి కూడా. బట్ మీ అందరికీ అన్నీ కూడా ఇందులో కొన్ని విశేషాలు కొన్ని చూపిద్దామని ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. సో అందరూ తప్పకుండా నర్సరీ మేళాకి రండి. Nineteenth grand nursery Mela, H M D A grounds, Prasad IMAX పక్కనే. మీరు అందరూ కూడా వచ్చి మీకు కావాల్సినవి కూడా కొనుక్కోవచ్చు లేదా చూడొచ్చు. Thank you so much.